మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 9-10 వచనాలు. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. అన్ని విషయాలలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అన్ని విషయాలలో దేవుడు మనల్ని వర్ధిల్లజేస్తాడు. యథార్థంగా దేవుని కొరకు జీవించాలి. ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. వాక్యానుసారంగా జీవించాలి. పరిశుద్ధులుగా జీవించాలి. జ్ఞానంలో, విశ్వాసంలో, ఆత్మలో, ప్రేమలో, ఆధ్యాత్మిక జీవితంలో మనం వర్ధిల్లే వారిగా ఉండాలి. మన పట్ల దేవుడు ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. అన్ని విషయాలలో దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. క్షేమాభివృద్ధిని దయచేస్తాడు. మన దేవుడు శక్తిమంతుడు, బలవంతుడై ఉన్నాడు. మనల్ని రక్షిస్తాడు. మనల్ని తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. అనుదినం కూడా దేవుడు మనల్ని పోషిస్తాడు, మనకు మేలు చేస్తాడు. అన్ని విషయాలలో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. అభివృద్ధి పరుస్తాడు, విస్తరింపజేస్తాడు, ఫలింపజేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. మనం దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి జీవించాలి. ప్రతిదినం దేవునితో సహవాసం కలిగిన వారిగా ఉండాలి. దేవుని యొక్క మాట దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా తండ్రి, అన్ని విషయాల్లో ప్రభా వర్ధిల్ల చేయవాడవు తండ్రి, మేలు చేసే దేవుడవు ప్రభా. అయ్యా ఆశీర్వదించేవాడవు తండ్రి, క్షేమాభివృద్ధిని దయచేయవాడని స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. ఫలింపజేయవాడు, విస్తరింపజేయవాడు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు. మా పట్ల కార్యాలు జరిగించేవాడు తండ్రి, మమ్మల్ని తృప్తిపరచువాడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. దేవానికి వందనాలు ప్రభా. తండ్రి మా దేశాన్ని కనికరించండి తండ్రి. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి, అప్పులు తీర్చి ఆశీర్వదించు తండ్రి.
అయ్యా, ఎవరి బాధల సమస్యలు ఉన్నారో ప్రభా, వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఏదో పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.